నిజం బయటపడిపోవడంతో శ్రీవల్లిని పుట్టింట్లో వదిలేసి భాగ్యానికి దిమ్మతిరిగి షాక్ ఇచ్చిన చందు. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. పది లక్షల మ్యాటర్ బయటికి రావడంతో అసలు నిజమేంటో తెలుసుకుని పది లక్షల విషయంలో చందు ఎందుకంత టెన్షన్ పడుతున్నాడో తెలుసుకోవాలని నిర్ణయించుకుంటుంది. శ్రీవల్లిని అడిగితే శ్రీవల్లి వల్గర్గా సమాధానం చెప్తుంటో శ్రీవల్లి నిజస్వరూపం, శ్రీవల్లి జాతకం తెలుసుకోవడానికి నర్మద సిద్ధపడుతుంది. అనుకున్నట్టుగానే శ్రీవల్లి జాతకం నర్మద చేతికి చిక్కుతుంది. ఎందుకంటే శ్రీవల్లి గురించి నిజం తెలుసుకోవాలని ప్రేమను తీసుకుని బయలుదేరిన నర్మదకు శ్రీవల్లి తండ్రి టిఫిన్ అమ్ముతూ దొరికిపోతాడు. దాంతో ఒక్కసారే పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇంటికొచ్చిన తర్వాత శ్రీవల్లి గురించి నిజాన్ని బయట పెట్టడానికి నిర్ణయించుకుంటారు నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా. నర్మదా ప్రేమల్ని చూస్తూ షాక్ అయిపోయి ఉండిపోతుంది శ్రీవల్లి అయితే.
నర్మదా ప్రేమను చూసి శ్రీవల్లి అయితే అలా ఉండిపోతుంది. ఇక శ్రీవల్లి దగ్గరికి వచ్చిన నర్మదా ప్రేమ వేదవతి అడిగేసరికి, మేము ఒక గడ్డికుట రహస్యాన్ని తెలుసుకోవడానికి వెళ్ళాము. ఏంటది? అదే ఇక్కడ శ్రీవల్లి వాళ్ళ నాన్నని చూసాం. ఎక్కడా? అక్కడ ఇడ్లీ బండి పెట్టుకుని అమ్ముతున్నాడు. ఏం మాట్లాడుతున్నారమ్మా, వీళ్ళ నాన్న ఇడ్లీ అమ్మడం ఏంటి అని చెప్పేసి అడుగుతుంటాడు రామరాజు. అవును మావయ్య, వాళ్ళ నాన్న శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ అమ్ముతున్నాడు, మేము చూసామని చెప్పి అనడంతో వీళ్ళు ఎప్పుడూ అలానే చెప్తారు అని చెప్పి శ్రీవల్లి అనబోతూ ఉంటుంది. వీళ్ళది ఇడ్లీ బ్యాచ్ అని నేను అనుకుంటూనే ఉన్నాను అంటూ తిరుపతి హడావిడి చేస్తాడు. అలా చేస్తానికి ఏంటి శ్రీవల్లి ఇదంతా, మీ నాన్న ఇడ్లీ అమ్మడం ఏంటి, మీది ఫైనాన్స్ వ్యాపారం అని చెప్పారు కదా అంటూ రామరాజు కోప్పడతాడు. అది కాదు మావయ్య, ఒకసారి చెప్పేది వినండి, వీళ్ళు నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు. లేదు, మేము చెప్పేది నిజం మావయ్య, మేమిద్దరం వెళ్ళి ఆ బండి దగ్గర టిఫిన్ కూడా తీసుకున్నాం. ఒకసారి నేను చూసినప్పుడు ఆయన తప్పించుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చూసి నేను ఆయన దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను కూడా అని చెప్పేసి సాక్ష్యం కూడా చూపిస్తుంది నర్మద అయితే. ఒక్కసారి చందు షాక్ అయిపోతాడు. తినే తినే కంచం పక్కన పెట్టేసి గబగబా శ్రీవల్లిని లాక్కుని బయలుదేరుతాడు. శ్రీవల్లి కుటుంబం ఎంతగా మోసం చేశారో, తన తండ్రిని తనని నమ్మించి మోసం చేశారని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఇక శ్రీవల్లిని తీసుకు బయలుదేరిపోతాడు కోపంగా. ఈలోగా ఏమండి, వాడు చాలా కోపంగా వెళుతున్నాడు, వాడిని ఆపను, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాడిని నేను ఆపలేను, వాడికి మోసం చేయడం నచ్చదు, వాడెప్పుడూ ఖచ్చితంగానే ఉంటాడు, వాడి పెళ్ళాం కూడా అలానే ఉండాలనుకున్నాడు. కానీ ఈరోజు శ్రీవల్లి కుటుంబం చాలా మోసం చేశారు. ఏం జరిగినా అది వాడికే వదిలేస్తాను. వాళ్ళు చేసిన మోసానికి ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వాడిని ఆపితే వాళ్ళు చేసిన మోసాన్ని మనం కూడా అంగీకరించినట్టు అవుతుంది. ఆ అమ్మాయి మన ఇంట్లో ఉంటూ నర్మద తప్పు చేసింది, ప్రేమ తప్పు చేసింది, నేను పెద్ద కోడల్ని, నేను జాగ్రత్తగా ఉండాలని చెప్పిందే తప్ప తను చేసిన తప్పుల్ని తన తల్లి చేసిన అన్ని అబద్ధాలని మా కప్పుపుచ్చుకుని ఇక మన ముందు ఎంతగా నటించింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి లాంటి ఆడపిల్లని నేను ఎక్కడా చూడలేదు, ఆ అమ్మాయి మొహం నేను ఎప్పుడూ చూడనని చెప్పి రామరాజు కోప్పడతాడు. శ్రీవల్లిని లాక్కుని తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళి, చిచ్చి నీ బ్రతుకు ఇదా, కానీ నీ బ్రతుకుని అలాగే నీ డబ్బు లేని తనాన్ని నేను ఎగతాళి చేయను, కానీ మీరు చేసిన మోసం నాకు నచ్చలేదు. డబ్బు లేదు అని చెప్పుంటే మా నాన్నగారే అంతా చేసేవారు, కానీ మీరు డబ్బున్న వాళ్ళమని మమ్మల్ని నమ్మించి మోసం చేశారు. నీలాంటి ఆడదాన్ని జీవితంలో ఎప్పటికీ క్షమించను, నీ మొహం జీవితంలో నాకు ఎప్పటికీ చూపించకు. అల్లుడు గారు, చిచి మిమ్మల్ని చూస్తుంటేనే అసహ్యం కలుగుతుంది. పెద్దవారయ్యుండి మా నాన్నని నమ్మించి మోసం చేస్తారా? అసలు మీరు మనిషేనా? నిజంగా ఆడవాళ్లంటే మా అమ్మలా ఉండాలి, చెయ్యెత్తి దండం పెట్టేలా. కానీ మీరు మాత్రం కుట్రలు కుతంత్రాలు చేసి శ్రీవల్లిని నాకిచ్చి పెళ్లి చేయడం కోసం లేనిపోని డాబులు చూపించి మమ్మల్ని మోసం చేశారు అని చెప్పేసి ఇంకెప్పుడు మీ మొహాలు నాకు చూపించకండి, మీ అమ్మాయి నా కంట పడ్డానికి లేదు అంటూ వెళ్ళిపోతాడు. పది లక్షల విషయంలో నన్నెంతగా మోసం చేశారో నాకు అర్థమైన తర్వాత కూడా మీ మొహం నేను చూడాలి అనుకోవడం లేదని అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో దీనంతటికీ కారణం నువ్వే, అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వే మోసం చేసినా పర్వాలేదు, కానీ నీ పెళ్లి చేయాలని చెప్పేసి మోసం చేసి అబద్ధమాడి పెళ్లి చేసావు. ఇప్పుడు నాకు నా భర్త అంటే ప్రాణం, నా భర్తే నన్ను వదిలి వెళ్ళిపోయాడు అంటూ శ్రీవల్లి ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలానే జరిగిపోతుంది. శ్రీవల్లి గురించి నిజం బయటపడాలని మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.